హాయ్ అండి, అందరికీ కూడా నా ఛానల్కి స్వాగతం అండి. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందిస్తారని కోరుకుంటున్నానండి. అలాగే నా వీడియోస్ అన్నీ చూసి వీడియోస్ నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. సో ఈరోజు వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదండి, నేను పెట్టిన మొక్కలకి అలాగే పాదులకి కాయలు అయితే వచ్చేసాయండి. అలాగే కాకరకాయలు కూడా హార్వెస్టింగ్ అయితే చేసేబోతున్నాను ఈ వీడియోలో. ఈ వీడియో చివరి వరకు చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇక్కడ మా బాబు ఇంకా స్కూల్ నుంచి వచ్చి రాగానే వీటితోటి ఆడడం అయితే మొదలు పెట్టాడండి, బుల్లి దూడలతోటి. సో ఇక్కడ పాలు అయితే తీస్తున్నారండి. ఈ చిన్ని దూడలు రెండింటికి కూడా పేర్లు అయితే పెడదాం అనుకున్నాం కదండి, ఆల్రెడీ పెట్టాను కదండి, మీకు షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇక్కడ ఒక దాని పేరు లక్ష్మి, ఒక దాని పేరు బుజ్జి అయితే పెట్టామండి. సో ఇంకా పిల్లలిద్దరూ కూడా ఇంకా స్కూల్ నుంచి వచ్చి రాగానే హోంవర్క్ చేసుకుని ఇంకా వీటితో ఆడడం అయితే వాళ్ళకి టైంపాస్ అయిపోతుందండి. చక్కగా వీటితోటి ఆడుకుంటూ ఉంటారండి. ఒకటేమో మా బాబుది, ఒకటేమో మా పిల్లది, ఇలాగ అనుకుంటూ వాటిని ఇంకా ఒళ్ళో పడుకోబెట్టుకుని వాటితో అయితే ఆడుకుంటూ ఇంకా టైంపాస్ అయితే అయిపోతుందండి వాళ్ళకి. ఇంకా ఇక్కడ వచ్చేసి కాకరకాయలు హార్వెస్టింగ్ అయితే స్టార్ట్ చేసేద్దామండి. ఇక్కడ కాకరకాయలు ఇంకా ఈసారి ఎక్కువగానే వచ్చాయండి. ఒక రెండు కేజీల వరకు కాకరకాయలను అయితే హార్వెస్టింగ్ అయితే చేసేసానండి. ఇక్కడ కాకరకాయలు కూడా పెద్ద పెద్దగా బాగానే ఉన్నాయండి ఈసారి. అంటే నేను ఇంకా తొందరగా హార్వెస్ట్ చేయలేదన్నమాట. మధ్యలో ఒక టూ త్రీ టైమ్స్ అలాగా హార్వెస్ట్ చేసేసేదాన్ని, ఒక రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి. ఈసారి ఏంటంటే కొంచెం అలా ఉంచేసాను అనమాట. ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అలా ఉంచేసాను. అంటే ఇంకా బాగా తయారవుతున్నాయి అనేసి అలా అయితే ఉంచేసానండి. అలా ఉంచేసిన తర్వాత ఈ విధంగా ఒక రెండు కేజీల వరకు హార్వెస్టింగ్ అయితే వచ్చేసిందండి. ఇలాగ కాకరకాయలన్నీ కూడా హార్వెస్టింగ్ అయితే చేసేసుకున్నాను. అటువైపున కూడా ఉన్నాయండి ఇంటికి ముందు. ఇలాగా కాకరకాయలన్నీ హార్వెస్టింగ్ అయిపోయిన తర్వాత ఇక్కడ బీరకాయ చూస్తారు కదా, ఇది కూడా హార్ ఒక టూ త్రీ డేస్లో హార్వెస్టింగ్ అయితే చేసేసుకుంటానండి. చక్కగా ఈ బీరకాయ విత్తనం ఏంటంటే పెద్దగా చక్కగా చాలా బాగుందండి. బీరకాయ అనేది పొడవుగా అలాగే లావు కూడా అవుతుంది అనుకుంటే ఇంకా. సో ఇలాగే ఈ బీరకాయని అయితే అలా ఉంచేసానండి. ఒక రెండు మూడు రోజుల తర్వాత హార్వెస్టింగ్ చేసుకుంటే బాగుంటుందని అలా ఉంచేసాను. అదొకటే పెద్దగా అలా వచ్చిందండి. మిగతావి ఇంకా పిందులే ఉన్నాయి అన్నీ. కొన్ని పిందులు అయితే మాడిపోతున్నాయని చెప్పాను కదండి. ఇలాగే కాకరకాయలను అయితే హార్వెస్టింగ్ చేస్తాను, చూస్తారు కదా. వీటిని హార్వెస్టింగ్ చేసుకుని పక్కనైతే పెట్టేసుకున్నానండి. ఇలాగే ఎటువంటి మందులు వేయకుండా ఆర్గానిక్గా మనం చక్కగా ఇంటికాడ ఉంటూ ఇలాగ మన చేతులతో మనం పండించుకున్న ఎటువంటి మందులు వాడకుండా చక్కగా ఆర్గానిక్గా కూరగాయలని పెంచుకుంటే మనసుకి తృప్తిగా ఉంటుంది. ఎటువంటి మనం మందులు వాడం కాబట్టి చక్కగా తినేయచ్చు అనమాట. ఇలాగ హార్వెస్టింగ్ అయితే అయిపోయింది కదండి. ఒక్క కాయ అయితే పండిపోయింది అనేసి ఇంకా దాన్ని పక్కన పెట్టేశాను, విత్తనాలు ఉంచేద్దాం అనేసి. అలాగే ఇక్కడ నేను సిమెంట్ బస్తాలో టమాటా మొక్కను పెట్టుకున్నాను కదండి, దానికి కూడా ఒక కాయ అయితే వచ్చింది. ఇప్పుడిప్పుడే ఇంకా పిందులు వస్తున్నాయి అనమాట. ఒక కాయ అయితే పెద్దగా అయిందనేసి అది కూడా మీకు షేర్ చేసుకుంటున్నానండి మీతో.
సో చూస్తారు కదా, ఇవి కూడా పెద్ద విత్తనమేనండి. పెద్ద సైజు టమాటాలో నుంచి తీసిన విత్తనాలే నేను ఇక్కడ వేసుకున్నానండి. సో ఇది కూడా చక్కగా పెద్దగానే వస్తుంది అనుకుంటున్నాను. ఇక్కడ ఒక కాయ అయితే వచ్చేసిందండి. ఇంకా మిగతాది అంతా కూడా పూత మీద ఉందనమాట. ఇలాగ డబ్బాలో ఒకటి, ఇలాగ సిమెంట్ బస్తాలో ఒకటి అయితే పెట్టుకున్నానండి ఈ రెండు మొక్కల్ని. ఆ తర్వాత అటువైపున ఒక వంకాయ మొక్క అయితే ఉందండి. ఒక చిన్న టబ్బులా ఉంది కదా, దాంట్లో అయితే పెట్టుకున్నాను. మిగతావి సన్ఫ్లవర్ డబ్బాలు అదంతా ఇంకా గడ్డ వచ్చేసిందండి. అది మట్టిని తీసేసి వేరే మట్టి కొత్త మట్టిని వేసుకోవాలి ఇంకా వాటిల్లో. ఇక్కడ మా కొబ్బరి చెట్టు ఉంది కదండి, కొబ్బరి చెట్టుకి కాయలు నిలబడట్లేదు అనేసి ఇంకా మేము మొన్న ఒక షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను కదండి, ఇవి కాయలు రాలిపోకుండా కాయలు నిలబడడానికి ఒక చిన్న టిప్ని అయితే మీతో షేర్ చేసేసుకున్నానండి. షార్ట్ వీడియోలో ఉంటుంది, వెళ్ళి చూసేయండి. అలాగే ఇక్కడ ఇప్పుడు ఈ కొబ్బరికాయలు ఎందుకు కొట్టామంటే దూడ పిల్లలు ఉన్నాయి కదండి, అవి దూడలో ఈనిన పదిహేను ఇరవై రోజుల లోపు అనుకుంటా, ఎన్ని రోజులు కరెక్ట్గా అయితే తెలియదు కానీ ఇలాగా కొబ్బరి బొండంలో నీళ్ళను పోసి, కొబ్బరి నీళ్ళను పోసి దానిలో పాముల మందని ఉంటుందంటండి. వీటికి లోన పొట్టలో పాములు గట్రా పెరగకుండా ఇలాగ పాముల మందు అయితే వేస్తారంట, అదైతే వేస్తున్నారండి.
అలాగే.
ఇక్కడ ఇక్కడ రాత్రి నైట్ టైంలో వేస్తారండి వీటికి. ఇంకా నేను ఫ్లాష్ ఆన్ చేయకుండా ఈ విధంగా వీడియోని అయితే రికార్డ్ చేస్తాను, మీతో షేర్ చేసేసుకుందామని. అలాగే నేను ఇక్కడ జున్ను పాలను అయితే తీసుకుని జున్ను అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇక్కడ జున్ను పాలు ఒక లీటర్ తీసుకుని, అలాగే ఒక అర లీటరు లేదా అవి కూడా సమానంగా తీసుకోవచ్చండి మామూలు పాలు. అవి ఒక లీటరు లేదంటే అర లీటరు వాటిని కూడా తీసుకుని ఈ విధంగా రెండు మిక్స్ చేసుకుని బెల్లం వేసుకుని సరిపడగా మనకి తీపికి సరిపడగా బెల్లం వేసేసుకుని, అలాగే ఒక రెండు మిరియాల ప్యాకెట్లు కావాలనుకుంటే ఒక యాలకులు కూడా వేసుకోవచ్చండి. ఒక రెండు మూడు యాలకులు కూడా దంచుకుని వేసుకోవచ్చు. అలా చేసుకుని దాన్ని మొత్తం బెల్లం కరిగేంత వరకు తిప్పేసుకుని ఆ తర్వాత గ్యాస్ ఆన్ చేసేసుకుని గ్యాస్ మీద ఈ గిన్నె లాంటిది పెట్టేసుకుని ఆ గిన్నెలో వాటర్ వేసేసి ఆ వాటర్లో ఇలా మనం జున్ను పాలని రెడీ చేసుకున్న గిన్నె ఉంది కదండి, ఆ గిన్నెను కూడా పెట్టేసుకుని ఇప్పుడు జున్ను పాల మీద ఒక మూత వేసుకుని దానిపైన ఇంకొక మూత అయితే పెట్టేసుకుని ఒక పదిహేను నుంచి ఒక ఇరవై నిమిషాల లోపు అయితే మనకి జున్ను అనేది రెడీ అయిపోతుందండి. ఆల్మోస్ట్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకుని ఒక పదిహేను నిమిషాలు ఉంచుకుంటే జున్ను అనేది రెడీ అయిపోతుంది. ఇంకా అవ్వలేదనుకుంటే ఇంకొక ఐదు నిమిషాలు ఎక్స్ట్రాగా ఉంచుకుని పెట్టేసుకుంటే మనకి జున్ను అనేది ఈజీగా రెడీ అయిపోతుందండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. నేను ముందు రోజు పాలతో చేసినవి అయితే జున్ను చాలా గట్టిగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది గడ్డిలాగా. ఇదైతే కొంచెం లూజ్గా వచ్చినట్టు అనిపించింది నాకు. సో చూస్తారు కదండి, ఇక్కడితోటి ఈ వీడియోని అయితే ముగించేయబోతున్నాను. నెక్స్ట్ మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అంతవరకు చూస్తూనే ఉండండి sirisha everything ఛానల్ని. Thank you for watching our channel.